హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై నాలుగవ తేదీ డిసెంబర్ నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే స్వల్పంగా అయితే దిగుమతి తగ్గడం అయితే జరిగింది యాభై ఆరు వేల చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్కి అయితే టమోటో దిగుమతి రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్క్వాలిటీ క్వాలిటీ టమోటలు అన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు అనంతపురం టొమాటో మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల అరవై రూపాయల వరకు అయితే అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటివరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్ టాప్ ప్రైస్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి